Audio Jungle.
Kasinkota Gauri పరమేశ్వర్లను దర్శించుకున్న దాడి రత్నాకర్ దంపతులు. వేగి దొరబాబు ఆధ్వర్యంలో దాడి రత్నాకర్ అచ్యుత దంపతుల వివాహ దినోత్సవ వేడుకలు. కసింకోట శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఉత్సవ సందర్భంగా శనివారం టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ అచ్యుత దంపతులు గౌరీ పరమేశ్వర్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాడి రత్నాకర్ దంపతుల వివాహ దినోత్సవం కూడా ఈ రోజే కావడంతో ఆ దంపతులకు ఆలయ కమిటీ స్వాగతం పలికి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం సాల్వాతో దంపతులను సత్కరించి జ్ఞాపికను అందజేశారు. వేగి దొరబాబు దాడి అభిమానుల ఆధ్వర్యంలో కోలాటాలు, తప్పెడుగుళ్ళు, డీజేలతో రత్నాకర్ దంపతులకు ఘనంగా స్వాగతం పలికి అమ్మవారి ఆలయానికి తీసుకుని వెళ్లి పూజలు చేయించిన అనంతరం వివాహ దినోత్సవ వేడుకలు కేక్ కటింగ్ చేయించి రత్నాకర్ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇంతటి కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి రత్నాకర్ దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు.
వెనక్కి చెప్పండి.
Happy wedding anniversary sir. జై డాడీ, జై డాడీ, జై డాడీ, జై డాడీ.